Hello foodies, welcome to our channel Aaharam Aushadham. అందరికీ ఆరోగ్యం ఔషధాల ఆహారం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఔషధాల ఆహారం ఓట్స్. ఓట్స్ ఒక సమృద్ధమైన పోషకాహార పదార్థం. ఇందులో ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఓట్స్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గడం, గుండె ఆరోగ్యం మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో ఇవి ఎంతో సహాయం చేస్తాయి. అలాంటి ఒక మంచి హెల్దీ రెసిపీ ఓట్స్తో వెజిటబుల్ ఇడ్లీ చేసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: 2 కప్పుల ఓట్స్, హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు సాబుదానా సగ్గుబియ్యం, కప్పున్నర 1.5 కప్పు ఇడ్లీ రవ్వ. ఇవన్నీ కలిపి రాత్రిలంతా నానబెట్టించుకోవాలి. సన్నగా తరిగిన క్యాబేజీ, తరిగిన పచ్చిమిర్చి, తురిమిన క్యారెట్, కరివేపాకు ఇవన్నీ కలిపి తాలింపు చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నేనైతే గానుగ నువ్వుల నూనె వేసుకున్నాను. దాంట్లో కావలసిన తాలింపు గింజలు వేసుకొని తాలింపు చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పదార్థాలన్నీ ముందు రోజు నానబెట్టుకున్న ఓట్స్ మిక్స్చర్ దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. వీటితో పాటు సీజన్లో వచ్చే పచ్చి బఠానీలే కానీ స్వీట్ కార్న్ కానీ వేసి చేసుకుంటే మరింత రుచికరమైన ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు. ఇందులో ఇడ్లీలు మరింత సాఫ్ట్గా రావాలి అంటే కాసంత వంట సోడా వేసుకుని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన మిశ్రమాన్ని ఇడ్లీ ట్రేలో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. నేనైతే కొంచెం అరటి ఆకు పెట్టి చేసుకున్నాను, ఎందుకంటే అరటాకులో ఉండే న్యూట్రియంట్స్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ ట్రేలని కుక్కర్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎంతో రుచికరమైన అద్భుతమైన ఓట్స్ ఇడ్లీ రెడీ. ఇప్పుడు మనము ఈ ఓట్స్లో ఉండే పోషక విలువల గురించి తెలుసుకుందాం. ఓట్స్లో డైటరీ ఫైబర్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అందువల్ల ఆకలి కూడా తగ్గిస్తుంది. దానివల్ల త్వరగా బరువు కూడా తగ్గుతారు. ఓట్స్ ప్రోటీన్ యొక్క మంచి మూలం. ఇది కండరాల నిర్మాణానికి మరియు రిపేరింగ్ కూడా సహాయపడుతుంది. దీనిలో విటమిన్స్, మినరల్స్, యాంటీఆక్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు వివిధ ఆరోగ్య సమస్యల నుండి కూడా రక్షిస్తాయి. దీనిలో ఉండే బీటా గ్లూకోగాన్ అనే ఒక స్పెషల్ టైప్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది.
ఇది రక్తం గడ్డకట్టడాన్ని తగ్గిస్తుంది, అంటే బ్లడ్ క్లాట్స్ని నియంత్రిస్తుంది మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో మంటను తగ్గిస్తాయి మరియు గుండె జబ్బులు ఇంకా కొన్ని రకాల ప్రమాదకరమైన క్యాన్సర్ని కూడా తగ్గిస్తాయి. ఇలాంటి ఒక మంచి రుచికరమైన అద్భుతమైన చూడగానే నోరూరించే ఓట్స్ ఇడ్లీ చేసుకొని తిందామా?